హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం 8th క్లాస్లోని 5th lesson నుంచి స్టార్ట్ చేసుకుందాం. ఇప్పటి వరకు ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ ఒకే వీడియోలో ఉంది ఫ్రెండ్స్. 1 అవర్ కూడా లేదు ఆ వీడియో. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో చూడండి. మనం 8th class lessons అన్నీ కంప్లీట్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. అడవులు వినియోగం సంరక్షణ. అడవి చెట్లతో కూడిన విశాలమైన భూభాగాన్నే అడవి అంటారు. వేరువేరు ప్రదేశాల్లో వేరు వేరు రకాల చెట్లు పెరుగుతాయి. వేరువేరు ప్రదేశాలలో వేరువేరు రకాల చెట్లు పెరుగుతాయి. ఎగ్జాంపుల్, మంచు కురిసే ప్రాంతాల్లో కోనిఫెరస్ జాతికి చెందిన దేవదారు చెట్లు పెరుగుతాయి. వేడిగా ఉండే ఓ మాదిరి వర్షాలు పడే ప్రాంతాల్లో టేకు వంటి కొన్ని రకాల చెట్లు పెరుగుతాయి. అయితే మనము సతత హరిత అడవుల గురించి తెలుసుకుందాం. ఈ సతత హరిత అడవులు ఎక్కువ వర్షపాతంతో పాటు అధిక ఉష్ణోగ్రతలు ఉండే భూమధ్యరేఖ ప్రాంతాలలో ఎక్కువ ఉష్ణోగ్రత ఉండే వర్షపాతంతో పాటు ఎక్కువ ఉష్ణోగ్రతలు ఉండే భూమధ్యరేఖ ప్రాంతాలలో కేరళ, అండమాన్లలో సతత హరిత అడవులు ఉంటాయి. ఎగ్జాంపుల్ చెప్పాలంటే కేరళ, అండమాన్లలో సతత హరిత అడవులు ఉంటాయి. మన భారతదేశం దగ్గరలో చెప్పాలంటే. అయితే గుల్మార్గ్లోని మంచుతో కప్పబడిన దేవదారు వృక్షాలు హిమాలయాల్లో ఉన్నాయి. కదంబం, వెదురు, నేరేడు తెలంగాణలో ఉన్నాయి. కదంబం, వెదురు, నేరేడు తెలంగాణలో మాత్రం ఈ సతత హరిత అరణ్యాలు అనేవి లేవు, సతత హరిత అడవులు అనేవి లేవన్నమాట. నెక్స్ట్ ఆకురాల్చే అడవులు. ఆకురాల్చే అడవులు కొన్ని నెలల పాటు వర్షాలు పడి సంవత్సరంలో అధిక భాగం పొడిగా వెచ్చగా ఉండే ప్రాంతంలో, ఈ రకమైన అడవులు పెరుగుతాయి. ఆకురాల్చే అడవులు ఎక్కువగా ఎక్కడ పెరుగుతాయి? కొన్ని నెలల పాటు వర్షాలు పడి సంవత్సరంలో అధిక భాగం పొడిగా వెచ్చగా ఉండే ప్రాంతాల్లో ఈ రకమైన అడవులు పెరుగుతాయి. నెక్స్ట్ సాధారణంగా ఆకులు రాల్చే అడవులు రెండు రకాలు, ఎక్కువ వర్షం, తక్కువ వర్షం. అంటే ఎక్కువ వర్షం పడే చోట పెరిగే అడవులు, తక్కువ వర్షం పడే చోట పెరిగే అడవులు. ఎక్కువ వానలు పడే ప్రాంతాల్లో ఆకురాల్చే అడవులు వేగి, ఎగిస, మద్ది. ఈ మద్దిని అర్జున అని కూడా అంటారు. వేగి, ఎగిస, మద్ది, బండారు, జిట్రిగి వంటి చెట్లు ఉంటాయి. ఇవి ఎక్కువ వానలు పడే ప్రాంతాల్లో. తెలంగాణలో కొమరంభీం, ఆదిలాబాద్, మంచిర్యాల, జయశంకర్, నాగర్ కర్నూలు, భద్రాద్రిలో ఈ రకమైన చెట్లు పెరిగే అవకాశం ఉంటుంది.
నెక్స్ట్ తక్కువ వర్షం పడే ప్రాంతాలు. తక్కువ వర్షం పడే ప్రాంతాలలో మద్ది, టేకు, వెలగ, ఎగిస, యోపి, తునిక, చిగురు, బిల్లు, వేప, దిరిసెన, బురగ వంటి చెట్లు ఉంటాయి. తెలంగాణలో ఆదిలాబాద్, వరంగల్, ఖమ్మం, నిజామాబాద్, కరీంనగర్ జిల్లాలలో విస్తృతంగా, మహబూబ్ నగర్ జిల్లాలో కొన్ని ప్రాంతాలలో విస్తరించి ఉన్నాయి. నెక్స్ట్ ముళ్ళ అడవులు. ముళ్ళ అడవులు వచ్చేసి చాలా కాలం చాలా తక్కువ వర్షపాతం, అధిక ఉష్ణోగ్రతలు ఉంటే ముళ్ళ అడవులు అనేవి ఏర్పడతాయి. అంటే ఆ ప్రాంతాల్లో ముళ్ళ అడవులు ఉంటాయి. ఎట్లా? చాలా తక్కువ వర్షపాతం, అధిక ఉష్ణోగ్రత ఉన్న ప్రాంతాల్లో. ఎగ్జాంపుల్ చెప్పాలంటే తుమ్మ, బులుసు, రేగు, సీతాఫలం, మోదుగ, వేప వంటి చెట్లు ఇక్కడ పెరుగుతాయి. ఇవి ఎక్కడ ఎక్కువగా ఉంటాయంట? నల్గొండ, మహబూబ్ నగర్, మెదక్ జిల్లాల్లో ఎక్కువగా ఉంటాయి. నెక్స్ట్ సముద్ర తీరపు చిత్తడి అడవులు. ఈ సముద్ర తీరపు చిత్తడి అడవులు ఎక్కడ ఉన్నాయి? సముద్ర తీరాల్లో చిత్తడి నేలల్లో ఉప్పు నీటిలో కొన్ని గంటల పాటు నీరు లేకుండా కూడా ఉంటాయి. వీటిని ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఈ చెట్ల పేర్లు వెరైటీగా ఉంటాయి, ఒకసారి చూడండి. ఉప్పు పొన్న, బొడ్డు పొన్న, ఊరడ, మడ, తెల్లమడ, గుండుమడ, కదలి, బెల్లం వంటి టైగర్ రిజర్వాయర్ అంటే ఇవి ఆ చెట్ల పేర్లు అనమాట. ఉప్పు పొన్న, బొడ్డు పొన్న, ఊరడ, మడ, తెల్లమడ, గుండుమడ, కదలి, బెల్లం వంటి బెల్ల వంటి చెట్ల రకాలన్నమాట ఇవి. టైగర్ రిజర్వాయర్ ఆమ్రాబాద్లో ఉంది. టైగర్ రిజర్వాయర్ ఎక్కడ ఉంది? ఆమ్రాబాద్లో ఉంది. ఇది వన్యమృగ చట్టం 1972లో ఏర్పడింది. వన్యమృగ చట్టం ఎప్పుడు ఏర్పడింది? 1972లో ఏర్పడడం జరిగింది. రాష్ట్రంలో మొత్తం ఎన్ని చదరపు కిలోమీటర్ల అడవులు ఉన్నాయంటే 26,904 చదరపు కిలోమీటర్ల అడవులు ఉన్నాయి. రాష్ట్రంలో 24% మొత్తం భూ విస్తీర్ణం అయితే ఇది మొత్తం అడవి కాదు. అంటే 24% భూ విస్తీర్ణంలో అడవులు ఉంటే ఇది మొత్తం అడవి కాదు. 24లో 16.74% విస్తీర్ణంలో అడవి ఉంది. 7% చాలా తక్కువ చెట్లు ఉన్నాయి. 24% మన తెలంగాణ రాష్ట్రంలో 24% అడవి ఉంది అనుకుంటే భూ విస్తీర్ణంలో 24లో అసలు అడవి అనేది 16.74%గా విస్తరించి ఉంది. 7% మాత్రం చాలా తక్కువ చెట్లతో కూడి ఉన్నదన్నమాట. మన రాష్ట్రంలో ప్రతి సంవత్సరం 30 చదరపు కిలోమీటర్ల మన రాష్ట్రంలో ప్రతి సంవత్సరం 30 చదరపు మీటర్ల అడవి తగ్గుతుంది. ఎంత అడవి తగ్గుతుందంట? మన రాష్ట్రంలో ప్రతి సంవత్సరం 30 చదరపు మీటర్ల అడవి అనేది తగ్గుతుంది. అటవీ చట్టం 1980లో వచ్చింది. అటవీ చట్టం ఇక్కడ గుర్తుపెట్టుకోండి. వన్యమృగ చట్టం వచ్చేసి మనకి 1972లో, అడవి చట్టం వచ్చేసి మనకి 1980లో తెలంగాణ ప్రభుత్వం అటవీ విస్తీర్ణం పెంచడానికి 2015 ప్రారంభించారు. తెలంగాణ ప్రభుత్వం అనేది అటవీ విస్తీర్ణం పెంచడానికి 2015 నుంచి ప్రారంభించడం జరిగింది ఒక పథకాన్ని. అంటే 4 సంవత్సరాలలో 230 కోట్ల మొక్కలను నాటడానికి ప్రణాళిక సిద్ధం చేసుకుందనమాట, సిద్ధం చేస్తున్నారు. తెలంగాణలో 60% గిరిజనులు నివసిస్తున్నారు. ఈ అటవీ ప్రాంతాల్లో తెలంగాణలో 60% ప్రజలు గిరిజనులు ఈ అటవీ ప్రాంతాల్లోనే నివసించడం జరుగుతుంది. గిరిజనులు మన దేశంలో 200 సంవత్సరాలు బ్రిటిష్ పాలనలో గిరిజనులు అడవులపై తమ అధికారాన్ని, హక్కులని కోల్పోయారు. ఎన్ని సంవత్సరాలు గిరిజనులు మన దేశంలో 200 సంవత్సరాల పాటు, అంటే 200 సంవత్సరాల పాటు బ్రిటిష్ పాలన ఉన్నప్పుడు గిరిజనులు అడవులపై తమ అధికారాన్ని, హక్కులని కోల్పోవడం జరిగింది. అడవులను రక్షిత రిజర్వ్ అడవులుగా నిజాం ప్రభుత్వం వర్గీకరించింది. అడవులను రక్షిత రిజర్వ్ అడవులుగా నిజాం ప్రభుత్వం వర్గీకరించింది. రిజర్వు అడవులకు ఎవరు ప్రవేశించటానికి అనుమతి లేదు. అడవులను రక్షిత రిజర్వ్ అడవులుగా అడవులను ఎన్ని రకాలుగా వర్గీకరించారు? రక్షిత అడవులు, రిజర్వ్ అడవులు. ఎవరు వర్గీకరించడం జరిగింది? నిజాం ప్రభుత్వం వర్గీకరించడం జరిగింది. అంటే రిజర్వ్ అడవులు అంటే ఎవరు ప్రవేశించడానికి అనుమతి లేదు. ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు. రిజర్వ్ చేసుకుంటేనే కదా ఏదైనా వెళ్ళగలుగుతాం, చేయగలుగుతాం. రిజర్వ్ అడవులు ఎవరు ప్రవేశించడానికి, ఎవరు పడితే వాళ్ళు వెళ్ళడానికి అనుమతి లేదు అని గుర్తుపెట్టుకోండి. రిజర్వ్ అడవులు ఎవరు ప్రవేశించడానికి అనుమతి లేదు. అదే రక్షిత అడవులు ప్రజలు వినియోగించుకోవచ్చు, నెక్స్ట్, అటవీ సంరక్షణ పేరుతో 1920లో అడవుల నుంచి పెద్ద ఎత్తున గిరిజనులని తొలగించారు. అటవీ సంరక్షణ పేరుతో 1920లో అడవుల నుంచి పెద్ద ఎత్తున గిరిజనులని తొలగించారనమాట. అక్కడి నుంచి పంపించేశారు. ఈ చర్యలు 1940 వరకు కొనసాగాయి. ఎప్పటి నుంచి? 1920 నుంచి 1940 వరకు ఈ చర్యలు కొనసాగడం జరిగింది. నెక్స్ట్, గిరిజన భాగస్వామ్యం లేకుండా అడవులను సంరక్షించలేమని 1988 నాటికి ప్రభుత్వం గుర్తించింది. ఎప్పటి వరకు ప్రభుత్వం గుర్తించింది? గిరిజన భాగస్వామ్యం లేకుండా అడవులను సంరక్షించలేమని 1988 నాటికి ప్రభుత్వం గుర్తించింది. నెక్స్ట్, అటవీ హక్కు చట్టం 2006. అటవీ హక్కు చట్టం 2006. అటవీ హక్కు చట్టం 2006. ఇది వచ్చేసి మనకి ఇంత ముందుకు చూసాం కదా, అటవీ చట్టం గుర్తుపెట్టుకోండి, కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అటవీ చట్టం వచ్చేసి మనకి 1980 అటవీ చట్టం. అదేవిధంగా అటవీ హక్కుల చట్టం, అటవీ హక్కుల చట్టం ఏమో 2006లో, 1980లోనేమో అటవీ హక్కు చట్టం వస్తే, అటవీ చట్టం వస్తే అటవీ చట్టం ఏమో 1980లో వచ్చింది. అటవీ హక్కుల చట్టం ఏమో 2006లో వచ్చింది. ఈ చట్టం చేయడానికి మూడు ప్రధాన కారణాలు ఉన్నాయి. మొదటిది, అడవులని సంరక్షించి అటవీ వాసులకు జీవనోపాధి కల్పించి ఆహార భద్రత ఉండేలా చూడటం. అంటే ఈ చట్టం ఎందుకు వచ్చిందంటే మూడు ప్రధాన కారణాలు ఉన్నాయి ఈ చట్టం ఏర్పడడానికి. మొదటిది ఏంటిది? అడవుల్ని సంరక్షించి అటవీ వాసులకి జీవనోపాధి కల్పించి ఆహార భద్రతలు ఉండేలా చూడటం. రెండవది వచ్చేసి అడవులు సుస్థిరత మనుగడల అంతర్భాగమైన అటవీ వాసులు తరతరాలు సాగు చేస్తున్న భూమిపై నివాస ప్రాంతాల హక్కులను వలస పాలనలో స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా గుర్తించలేకపోవటం చారిత్రాత్మక అన్యాయంగా. రెండవది ఏంటి? అడవుల సుస్థిరత మనుగడల అంతర్భాగమైన అటవీ వాసుల తరతరాలుగా సాగు చేస్తున్న భూమిపై నివాస ప్రాంతాల హక్కులను వలస పాలనలో స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా గుర్తించకపోవడం, ఇది చారిత్రాత్మక అన్యాయం అని ఈ చట్టం చేయడం జరిగింది. నెక్స్ట్ మూడవది ఏంటి? ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి పనుల వల్ల నిర్వాసితులైన వారితో సహా ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి పనుల వల్ల నిర్వాసితులైన వారితో సహా అటవీ వాసులు భూమి హక్కులు, అటవీలోకి వెళ్ళే హక్కులు దీర్ఘకాలంగా కొనసాగుతున్న అభద్రతను పరిష్కరించటం, వారి యొక్క అభద్రతను పరిష్కరించడం కోసం స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా వీళ్ళ యొక్క హక్కులను గుర్తించకపోవడం, ఇది చారిత్రాత్మక అన్యాయం అని గుర్తించడం, అడవుల్ని సంరక్షించి అటవీ వాసులని జీవనోపాధి కల్పించి ఆహార భద్రత ఉండే విధంగా చూడటం, ఈ మూడు ప్రధాన కారణాలు ఉన్నాయి అటవీ హక్కుల చట్టం 2006లో చేయడానికి. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో మనము ఈ 5th lesson చూసాం ఫ్రెండ్స్. 8th క్లాస్లోని ఈ వీడియో ఎవరికైనా నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం కంప్లీట్ 8th class videos చేసుకుంటున్నాం ఇప్పుడు.